యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలంలోని పహిల్వాన్పురం గ్రామంలో ఏజేఆర్ ఫౌండేషన్ అధినేత ఎలిమినేటి జంగారెడ్డి సహకారంతో ఏర్పాటు చేసిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని శనివారం ఎలిమినేటి జంగారెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జంగారెడ్డి మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలంలోని పహిల్వాన్పురం గ్రామంలో ఏజేఆర్ ఫౌండేషన్ అధినేత ఎలిమినేటి జంగారెడ్డి సహకారంతో ఏర్పాటు చేసిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని శనివారం ఎలిమినేటి జంగారెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎలిమినేటి జంగారెడ్డి మాట్లాడుతూ పాపన్న గౌడ్ బడుగు బలహీన వర్గాలను ఏకం చేసి మొఘల్ చక్రవర్తిని ఎదిరించి గోల్కొండ కేంద్రంగా బహుజన రాజస్థాపన చేసి బడుగుల అభ్యున్నతికి కృషి చేసిన నాయకుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం కులస్తులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఇక అన్న ఇక్కడ ఈయన ఈయన ఇక్కడ చూడు అన్న, ఒక్కసారి ఇక్కడ చూడ అన్న, ఇంకా రెడేనా అన్న, జంగరెడేనా అన్న, ఒక్కసారి అన్న, ఒక్కసారి ఇక్కడ చూడు, ఒక్క నిమిషం అన్న, జంగరెడేనా ఒక్కసారి.
బహుజన బంధువు ఓ సర్వాయి పాపన్న, వారి సింహాని ఓ సర్దారు పాపన్న. ఆకులాంటి మాకు దెబ్బ ఓ సర్వాయి పాపన్న, కాయి గొర్రెల గండ్రగొడ్డలో సర్దారు పాపన్న. కళ్ళు గీసే వృత్తిలోన కత్తివై పుట్టినావు, సర్వం మగారాల కొడుకువై పెరిగినావు. అక్షరాలు రాయకున్న లక్షణంగా.
జై పాపన్న, సాధిద్దాం, సాధిద్దాం. ఏం సాధిస్తారో చెప్తా. అయితే ముఖ్యంగా ఈ సర్వాయి పాపన్న అంటే ఆయన సర్దార్ సర్వాయి పాపన్న. సర్దార్ అనేది ఆయన ఇంటి పేరు కాదు, ఆయన పెట్టినటువంటి బిరుదు. ఆయన పేరు పూర్తి పేరు నాసగోని పాపన్న. ఆయన వృత్తిరీత్యా కళ్ళు గీత కార్మికుడు. ఆయన వృత్తి కళ్ళే రజాకార్ల టైప్లో అప్పట్లో ఒక ఈ ట్యాక్సులు వసూలు చేసే దాదాపుగా మూడు వందల యాభై ఏళ్ళ కింద ముచ్చట. మూడు వందల యాభై ఏళ్ళ కింద, సో ఇప్పుడున్న స్వతంత్ర సమరయోధుల కన్నా ముందు ఆయన వాళ్ళ ఓన్లీ గౌడ సామాజిక వర్గానికే కాకుండా సబ్బన్న వర్గానికి ఎలాంటి ట్యాక్సులు లేకుండా యువతని చైతన్యవంతం చేసి ఒక గెరిల్లా టైప్లో ఒక ఉద్యమాన్ని ఎవరైతే ట్యాక్స్కి వస్తున్నారో వాళ్ళందరిపైన తిరుగుబాటు చేసుకుంటూ చాలా మహోన్నతమైన వ్యక్తి. ఆయన చాలా గొప్ప ఉన్నత స్థాయికి వచ్చారు. దానికన్నా ముందు ఇక్కడ నుండి ఆయన పుట్టి పెరిగిందంతా మన జనగాం దగ్గర ఖిలాషాపూర్లో. ఆయన సొంత ఊరు ఎక్కడో కాదు, ఏ రాష్ట్రమో కాదు, మన పక్కనే మన పక్కనే ఖిలాషాపూర్ జనగాం దగ్గర. ఆయన మన ఊరు కూడా వచ్చాడు. ఆయన పేరు మీద ఒక గుండు ఉంది మన ఊర్లో, అందరు తెలుసో తెలియదో కొందరు తెలుసు. ఆయన పేరు మీద ఒక గుండు పేరు కూడా పెట్టారు. అలాంటి గొప్ప వ్యక్తికి నేను ఈరోజు విగ్రహావిష్కరణ చేయడం నా అదృష్టంగా గ్రామ ప్రజలందరికీ, ఒక గౌడ సోదరులకే కాదు, ఇంతకుముందు చెప్పిన ఆయన గౌడ సోదరులకు మాత్రమే చేయలేదు న్యాయం, ప్రతి ఒక్క సామాజిక వర్గానికి న్యాయం చేశాడు.